వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పైన అలాగే పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, చల్లపల్లి మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, సేవా సమితి అధ్యక్షులు యార్లగడ్డ శ్రీనివాసరావు తీవ్ర ఆరోపణలు చేశారు. చల్లపల్లి మండలంలోని మేకావారిపాలెం గ్రామంలోని శ్రీనివాసరావు స్వగృహంలో మీడియాతో మాట్లాడారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శవాల మీద పుట్టిన పార్టీ అని, తెలుగుదేశం పార్టీ సంక్షేమ ధ్యేయంగా ఆనాడు నందమూరి తారక రామారావు పార్టీని స్థాపిస్తే నేడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా పార్టీని ముందుకు తీసుకువెళ్తున్నారని అన్నారు. అవినీతి, అరాచకం, నకిలీ మద్యంలకు బ్రాండ్ అంబాసిడర్ గా జగన్ గురించి ఖండాంతరాలు దాటి వెళ్లినా చెబుతారని విమర్శించారు. నకిలీ మద్యంలో ఆరోపణలు ఎదుర్కొన్న జనార్దన్ను చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ నుంచి వెంటనే సస్పెండ్ చేయడంతో పాటు అతన్ని అరెస్ట్ చేశారని తెలిపారు. ఆరోపణలు వచ్చిన వెంటనే జనార్దన్ విషయంలో చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారని వెల్లడించారు. అదే జగన్ అయితే వాటాలు అడిగేవాడని అన్నారు. జనార్దన్ ను అడ్డుపెట్టుకుని కూటమి ప్రతిష్టను దెబ్బతీయడానికి జగన్ చూడడం సిగ్గుచేటన్నారు. మంత్రి కొల్లు రవీంద్ర రాజీనామా చేయాలని మాజీ మంత్రి పేర్ని నాని అనడం సమంజసం కాదన్నారు. రాజకీయంగా కొల్లు రవీంద్రను ఎదుర్కొనలేక పేర్ని నాని ఆరోపణలు చేస్తున్నారని పేర్కొన్నారు. నకిలీ మద్యానికి నాంది పలికింది వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అని మండిపడ్డారు. దొంగే దొంగ అన్న చందన నకిలీ మద్యంపై వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నిరసనలు చేయడం దురదృష్టకరమన్నారు. లక్ష కోట్లు దోచుకున్న జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వెళ్లకుండా వ్యవస్థలను సర్దుబాటు చేసుకుంటున్నారని దుయ్యబట్టారు. కోటి సంతకాలు సేకరించి ప్రధాన న్యాయమూర్తికి పంపడం ద్వారా జగన్మోహన్ రెడ్డి కేసు తుది దశకు చేరుకుంటుందేమోనని శ్రీనివాసరావు అభిప్రాయం వ్యక్తం చేశారు. పదకొండు సీట్లకు పరిమితం చేసిన రాష్ట్ర ప్రజలు త్వరలో రాబోవు స్థానిక సంస్థల ఎన్నికలలో కూటమి అభ్యర్థులను ప్రజలు గెలిపించి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని అరేబియా సముద్రంలో కలపాలని ప్రజలకు యార్లగడ్డ శ్రీనివాసరావు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో P A C S chairman Guttikonda Vamsikrishna, Telugu Desam party Telugu యువత జిల్లా ఉపాధ్యక్షులు మోర్ల శివులు పాల్గొన్నారు.
నకిలీ మద్యం విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. ముందుగా ఈ నకిలీ విష మద్యం విషయంలో మాట్లాడుకునే ముందు అసలు జగన్మోహన్ రెడ్డి స్థాపించిన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎలా పుట్టింది, తెలుగుదేశం పార్టీ ఎలా పుట్టింది అనేది మనం ఆలోచించుకుంటే, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అనేది శవాల మీద పుట్టినటువంటి పార్టీ. రాజశేఖర రెడ్డి శవాన్ని సాగ్గా చూపి నువ్వు పార్టీని స్థాపించావు. మాది నందమూరి తారక రామారావు గారు సంక్షేమానికి ధీటుగా, సంక్షేమాలు సారథిగా ఆ రోజున పేదవాడికి కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అదే పార్టీని ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మరి నీవు అవినీతి, అరాచకం, నకిలీ మద్యం వీటన్నిటికీ బ్రాండ్ అంబాసిడర్ ఎవరు ఉన్నారంటే దానికి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఖండాంతరాలు దాటి వెళ్ళినా కూడా అడుగుతారు, చెప్తారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి. మరి ఈ రోజున చూసుకుంటే మరి జనార్దన అనే అనే నకిలీ మద్యం తయారు చేస్తున్నారని చెప్పి తెలిస్తే అతను తెలుగుదేశం పార్టీలో ఉన్నాడని చెప్పి తెలుగుదేశం పార్టీ నుంచి ఇమీడియట్గా సస్పెండ్ చేసి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అది తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనం. అదే నువ్వు అలాంటి వాళ్ళందరినీ హక్కును చేర్చుకుని వాళ్ళతో దొంగతనాలు చేసి వాటిలో వాటా తీసుకుంటాం జగన్మోహన్ రెడ్డి యొక్క నైజం. మరి ముందుగా ఈ విషయం మాట్లాడుకునే బదులు జగన్మోహన్ రెడ్డి అనేవాడు నకిలీకి, అవినీతికి, అరాచకానికి, దాచుకుంటానికి, దోసుకుంటానికి ఒక బ్రాండ్ అంబాసిడర్గా చెప్పుకోవచ్చు. అదే చంద్రబాబు నాయుడు గారిని అభివృద్ధికి, సంక్షేమానికి బ్రాండ్ అంబాసిడర్గా చెప్పుకోవచ్చు. లక్ష కోట్లు దోసుకున్న నువ్వెక్కడా, లక్షణంగా పరిపాలించే చంద్రబాబు నాయుడు ఎక్కడా? ఒకసారి ప్రజలంతా కూడా ఆలోచించుకోవాలి. నక్కకి నాగలోకానికి ఉన్నటువంటి తేడా ఉంది. ఇలాంటి నకిలీ పార్టీని, అవినీతి అరాచకాల మీద, శవాల మీద పుట్టినటువంటి పార్టీని రేపు మీరు స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా ఆ రోజున అసెంబ్లీ ఎలక్షన్లో కొట్టారు, పదకొండు సీట్లకు పడిపోయాడు. మరి ఇప్పుడు మళ్ళీ మనం కూటమి తరఫున ప్రజలంతా కూడా కూటమి అభ్యర్థులను గెలిపించి మళ్ళీ ఆ వైఎస్ఆర్ పార్టీని తీసుకెళ్లి అరేబియా సముద్రంలో కలపాలని చెప్పి చెప్తా ఉన్నాను. మరి ఈ నకిలీ జగను, మకిలీ జోగి రమేష్ని అడ్డం పెట్టుకుని ఆ రోజున నువ్వు అధికార పక్షంలో నకిలీ మద్యాన్ని నమ్మి ప్రజల ఆరోగ్యాన్ని చెడగొట్టింది కాకుండా ఈ రోజున కూడా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం యొక్క పరువు ప్రతిష్టల్ని మంటకలపటానికి తెలుగుదేశంలో ఉండే ఒక అనామకుడిని ఎవడం చేరదీసి నకిలీ మద్యాన్ని తయారు చేయించి నువ్వు మళ్ళీ వెనకమాలుండి జోగి రమేష్ని అడ్డం పెట్టుకుని మీరు తయారు చేయించింది యథార్థం కాదా అని నేను ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తా ఉన్నా. నేను అతను మొత్తం అంతా కూడా కుట్టు విప్పి వీడియోను కూడా రిలీజ్ చేశారు. అదే అతను రిలీజ్ చేయకపోతే దాన్ని కూడా తెలుగుదేశం పార్టీనే రిలీజ్ చేయించిందని చెప్పేటువంటి తెలివితేటలు కూడా నీకున్నాయి. జగన్మోహన్ రెడ్డి, నీవు నిజంగా రాజకీయాల్లో ఉండాలనుకుంటే నీకు నేను సలహా ఇస్తున్నాను. మరి నువ్వు పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి ఒక ప్యాకెట్ రక్తాన్ని, చంద్ర చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఒక ప్యాకెట్ రక్తాన్ని, అదే రకంగా మరి లోకేష్ బాబు దగ్గర నుంచి ఒక ప్యాకెట్ రక్తాన్ని తీసుకుని నువ్వు ఎక్కించుకుంటే ప్రజల్ని ఏ రకంగా పరిపాలించాలో, ఒక నాయకుడు అంటే, ఒక ముఖ్యమంత్రి అంటే ప్రజలకి ఒక తండ్రి లాంటి స్థానం, కుటుంబంలో తండ్రికి ఎంత స్థానం ఉంటుందో ఒక నాయకుడికి అలాంటి స్థానం ఉంటుంది. అది తెలియకుండా నువ్వు దాచుకోవడం కోసం, దోచుకోవడం కోసం పార్టీని పెట్టి నువ్వు ప్రజల ఆరోగ్యాలతో చెలగాటం ఆడుతున్నావు. ఇప్పటికైనా నువ్వు మనసు మార్చుకుని నీ యొక్క శాడిజం ఏదైతే సైకో ఇది ఉందో దాన్ని మనం బాలకృష్ణ గారు సైకో అంటే అందరూ కూడా పీక్కు పీక్కుని చచ్చారు. మేము అధికారంలోకి వచ్చిందే సైకో పోవాలి, సైకిల్ రావాలి అనే నినాదంతో వచ్చాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నువ్వు సైకోవే ఖచ్చితంగా. మరి మీరెంత పీక్కున్నా కూడా నీ సైకో అనేది ఖచ్చితమైనటువంటి నీకు బిరుదు. అంతేకాకుండా ఆ రోజు నేను చెప్పే జగన్ మోసం రెడ్డి అని చెప్పి నీకు నేను పేరు మార్చుకోమని చెప్పాను. మళ్ళీ ఈ రోజు నేను చెప్తున్నాను, నువ్వు నకిలీ రెడ్డి అని పేరు మార్చుకుని ఇలాంటి నకిలీ మద్యాలని తయారు చేసుకుని బతుకు, రాజకీయాలను విరమించుకో. నీ యొక్క దీనికి నేను సలహా ఇస్తున్నాను. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలంటే నీవంటి పనికి మాలిన ఎదవలు రాజకీయాలు మానుకుంటే ఈ ప్రజలు సుఖపడతారు. నువ్వు మానుకోపోయినా కూడా నిన్ను నీ పార్టీని కూడా తీసుకెళ్లి అరేబియాలో అరేబియా సముద్రంలో కలపడానికి ప్రజలంతా కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియపరుస్తూ ఉన్నాను. ఇప్పుడు అంతేకాకుండా ఈ నకిలీ మద్యాన్ని ఎవరైతే అమ్మిస్తున్నారో వాళ్ళే మరి ఈ రోజున కొల్లు రవీంద్ర గారు రాజీనామా చేయాలని ఆ పార్టీకి చెందిన మాజీ మంత్రి ఒకడు బందర్లో నిన్న ధర్నా చేసి నకిలీ మద్యం అమ్మే కొల్లు రవీంద్ర రాజీనామా చేయాలంటున్నారు. మీరు కొల్లు రవీంద్ర గారిని ఎప్పటికీ కూడా ఈ తరంలోనే కాదు ఏ తరంలోనూ కూడా మీరు విమర్శించడానికి సరిపోరు. నాని గారు, మీరు తెలుసుకోండి, మీరు రాజకీయాలు కొల్లు రవీంద్రతో పోటీ పడలేక, మీ ఇంటిలో పోరు తట్టుకోలేక, ఇంటి పోరు తట్టుకోలేని నువ్వు నీ కొడుక్కి రాజకీయాలను అప్పచెప్పావు. నీ కొడుకు కూడా అవాకులు చెవాకులు పేలుతున్నాడు. ఇట్లాంటివన్నీ ఇప్పటికైనా మారుకోండి. అసలు నకిలీ మద్యం అనేది జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టకముందు ఉందా? అంతకుముందు ఎప్పుడైనా నకిలీ మద్యం పేరు మనం విన్నామా ఈ ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో? మరి ఇవాళ ఈ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎప్పుడైనా విన్నామా? ఈ రోజున మరి నకిలీ మద్యం పుట్టింది మీరు, పుట్టించింది మీరు. నకిలీ మద్యానికి యొక్క వచ్చే డబ్బులు ఆశపడి ఈ అవినీతి డబ్బు మొన్న దగ్గర దగ్గర నాలుగు వేల కోట్ల వరకు ఇప్పుడు వరకు సిట్టు తేల్చింది. మరి ఇంకా లోతుకెళ్తే ఇంకా ఎంత వస్తుందో కూడా తెలియనటువంటి పరిస్థితి. మరి మీరు దొరికి దొరికిన దొంగలు, దొంగే దొంగ అని చెప్పి ఈరోజు మీరు మధ్య మద్యమ ఈ ఆఫీసుల దగ్గర ఎక్కడైతే వీళ్ళ దగ్గర ధర్నా చేస్తున్నారో మీరు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోవాలని చెప్పి మీకు చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా మీరు ఇప్పటికైనా కూడా మీరు తెలుసుకుని మసులుకోండి. రాజకీయ ఉనికి నిజాలు మాట్లాడుతూ ముందు మీరు నేర్చుకోవాలి అని చెప్పి మీ పార్టీ అందరికీ కూడా నేను సలహా ఇస్తున్నా. ఎందుకంటే నకిలీగాళ్ళు, దొంగలు, కేటుగాళ్ళు, ఫోర్ ట్వంటీలు అందరూ కలిసి ఒక పార్టీ ఏదన్నా పెట్టుకున్నారు అంటే ఆ పార్టీ పేరే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీతో మీరు అధికారంలో ఉండగా దోసుకున్నారు. కానీ నేను ఒక రకంగా జగన్మోహన్ రెడ్డిని మెచ్చుకోవాలా లేకపోతే న్యాయస్థానంలో ఉన్న లొసుగులకి నొచ్చుకోవాలా కూడా నాకు అర్థం కాని పరిస్థితి. ఒక లక్ష కోట్లు దోసుకుని మళ్ళీ ఇప్పుడు కూడా లక్షల కోట్లు ముఖ్యమంత్రిగా ఉండి మళ్ళీ దోసుకుని తండ్రిని అడ్డం పెట్టుకుని నువ్వు లక్ష కోట్లు దోసుకున్నావు. మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ ఎన్ని లక్షల కోట్లు దోసుకున్నావు కూడా లెక్క చెప్పలేని పరిస్థితుల్లో ఈ రోజున అధికారులు ఉన్నారు. మరి నువ్వు పన్నెండు సంవత్సరాల నుంచి న్యాయస్థానానికి వెళ్లకుండా కేసులు వాయిదాలు ఎగ్గొట్టి తిరుగుతూ ఉన్నావు. ఇప్పటి వరకు కూడా మరి ఏ న్యాయస్థానం కూడా ఏమీ చేయని పరిస్థితుల్లో ఉన్నాయి. మరి అదే ఒక సామాన్య మానవుడు రెండు వాయిదాలు కలిపితే వారెంట్ ఇచ్చి తీసుకెళ్ళి లోపలేస్తారు. మరి నీకేంటో మరి అంత గౌరవిస్తున్నాయి న్యాయస్థానాలు అని చెప్పి ఈ న్యాయస్థానాల్లో ఉన్న నొసుకులకి నొచ్చుకోవాలా? జగన్మోహన్ రెడ్డి ఇలాంటి సమర్థుడు న్యాయస్థానాన్ని మేనేజ్ చేయగల సమర్థుడిని మెచ్చుకోవాలా కూడా నాకు అర్థం కాని పరిస్థితి. ఈ సందర్భంగా మరి నేను ఇప్పటికైనా కూడా నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా నేను తెలియపరిచేది ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలుగు యువత కానీ, తెలుగుదేశం కానీ, తెలుగు మహిళ కానీ అందరూ కూడా ఒక కోటి సంతకాలు సేకరించి ప్రధాన న్యాయమూర్తికి పంపిద్దాం. ఈయన బెయిల్ రద్దు అవుద్దా, కేసు తొందరగా తేలుస్తారా, రెండిట్లో ఏదన్నా కానీ ఒకటి చేసి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని అది జగన్ దొంగ కాదా తేల్చాలంటే న్యాయస్థానం పరిధిలోనే ఉందని చెప్పి కూడా నేను న్యాయస్థానాన్ని కూడా చేతులు జోడించి వేడుకుంటా ఉన్నాను.